దానివలన ఒక్కొక్కరి చేతుల్లో, శ్రీధర్ బాబు గారు, సిక్స్ గ్యారెంటీస్లో ఒక్కొక్కరి చేతికి ఏడు వేలు ఎనిమిది వేలు డబ్బులు పడతాయి. ఏదో రెండు వందల యూనిట్స్ మిగలటం వల్ల కానీ ఐదు వందలది కానీ అది తిరిగి పర్చేసింగ్ కెపాసిటీ పెరిగిద్ది అధ్యక్ష. అట్లా ప్రతి స్కీము, ప్రతి రంగంలో ప్రతి వృత్తిదారులు కూడా ఈ బడ్జెట్లో డైరెక్ట్ ఇన్వాల్వ్ చేసేది సెల్ఫ్ సెంట్రిక్. దానిలో భాగంగా మన ఆక్స్ఫామ్ నివేదిక ఒకటి చెప్తుంది అధ్యక్ష, ఒక్క శాతం ప్రజల చేతుల్లో నలభై శాతం సంపద ఉంది, పది శాతం ప్రజల చేతుల్లో యాభై శాతం, యాభై శాతం ప్రజల చేతుల్లో కేవలం మూడు శాతం మాత్రమే సంపద ఉంది. అంటే సంపద ఆ విధంగా కొద్ది మంది చేతుల్లో కేంద్రీకరించబడుతుంది. దీనికి సంబంధించి థామస్ పికెట్, బ్రిటిష్ సంబంధించిన ఒక ఆర్థిక శాస్త్రవేత్త, బ్రిటిష్ రాజ్ టు బిలియనీర్ రాజ్ అనే పేరుతో నివేదిక విడుదల చేశాడు అధ్యక్ష. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో ఒక శాతం ప్రజల చేతుల్లో ఇరవై ఒక్క శాతం సంపద ఉండేది అధ్యక్ష. పంతొమ్మిది వందల ఎనభై నాటికి ఆరు శాతం అయింది. నేడు నలభై శాతం సంపద ఒక్కరి చేతుల్లో నలభై నుంచి యాభై శాతం చేరిపోయింది అధ్యక్ష. అది అంటే డబ్బులు accumulation of the properties, accumulation of the assets in particular individuals individuals అది ఎందువల్ల జరుగుతుంది? ఇది ఇటువంటి అసమానతలు దీనివల్లనే బడ్జెట్ ఫ్రేమింగ్లోనే. ఇక్కడ పోనీ మనకంతా మంచి జరిగిందా? మన భారతదేశంలో ఆకలి బాధల్లో నూట ఏడో స్థానంలో ఉన్నాం. అంత బాగుందని అనుకుంటున్నాం, ఫిఫ్త్ ఎకానమీ అంటున్నాం, కానీ ఇది వాస్తవంగా లేదని తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ అనాథలు, బాల కార్మికులు వీటికి